హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక వెంటనే జాను, అక్క ఇప్పుడు నేను చాలా బిజీగా ఉన్నాను, ఎందుకంటే నా ఫ్రెండ్స్కి చెప్పాలి కదా మా అక్కకు పెళ్లి సంబంధం ఫిక్స్ అయిందని. వెంటనే విశ్వకి ఫోన్ చేసి రమ్మని చెప్పాలి. హలో విశ్వ, ఎక్కడున్నావు? నేను రా జానుని. ఆ చెప్పు జాను. మరి మీ ఇంట్లో వాళ్ళకి కార్డు ఇవ్వాలి, నువ్వు వస్తావా? ఆ వస్తాను జాను, ఇప్పుడే ఈ క్షణమే వస్తాను. ఇక విశ్వ మనసులో జాను మా ఇంటికి వచ్చేస్తుంది, ఎలాగైనా సరే నా మనసులోని మాటను చెప్పేయాలి. ఇక విశ్వ రాగానే, రే ఏంట్రా కనబడట్లేవు, అసలు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావురా, అసలు నాకు ఏ విషయం చెప్పట్లేదు ఎందుకురా అంటే, అది జాను చిన్న వర్క్ ఉండి నీ దగ్గరికి రాలేకపోతున్నాను. ఓహో, నాకు తెలియకుండా నీకు పెద్ద వర్కులు బాగానే ఉన్నాయి కదా. సరే అవన్నీ వదిలేసే కానీ నన్ను ఎందుకు రమ్మన్నావు జాను? ఎందుకంటే మీ ఇంటికి వెళ్దామని, మా అక్క పెళ్లి సంబంధం ఫిక్స్ అయింది కదా, మరి మీ అమ్మ వాళ్ళకి కార్డు ఇవ్వాలి కదా, పద వెళ్దాం. ఇదిలా ఉండగా విజయేంద్ర డాక్టర్తో మాట్లాడుతూ, డాక్టర్ మా నాన్నకు చలనం ఎప్పుడొస్తుంది? కాళ్ళు చేతులు చలనం రావడానికి కాస్త టైం పడుతుంది. మా చెల్లి ఆ శ్రీనివాస్ని పెళ్లి చేసుకుంది కదా, అందుకే మా నాన్నకి ఇలా అయింది. అయినా వాడు పెద్ద పొగరుగా మూడంతస్తుల మేడ కడతా అని చెప్పాడు కదా, మరి ఇంకా తన పిల్లలకే పెళ్లి చేయలేకపోతున్నాడు. గతిలేని వాణ్ణి పెళ్లి చేసుకుంది. నా చెల్లెల్ని ఇక్కడ పెట్టి చూసుకున్నాను, కానీ నన్ను ద్రోహం చేసి పరాయి వాడైన ఆ శ్రీనివాస్ని పెళ్లి చేసుకుంటుందా? అంటే లక్ష్మికి సొంత అన్న కంటే పరాయి వాడే ముఖ్యం. ఇదిలా ఉండగా విశ్వ తన ఇంటికి రాగానే ఇక జాను ఇల్లు మొత్తం చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. వామ్మో, ఇంత పెద్ద ఇల్లా, నేను ఎప్పుడు ఇంత రాజవనంలా చూడలేదు. ఏమైంది జాను, అక్కడే ఉండిపోయావు, రా లోపలికి అని అనగానే జాను కుడికాలు లోపలికి పెట్టి వస్తుంది. జాను, మా నాన్న, మా అమ్మ, నాకు ఒక్కగానొక్క ఉన్న తాతయ్య. నమస్కారం అండి. నమస్కారం ఆంటీ. తాతయ్య మీ బ్లెస్సింగ్ తీసుకోవాలి అనుకుంటూ జాను వాళ్ళ తాతయ్య బ్లెస్సింగ్స్ తీసుకోగానే తనకి చలనం రావడంతో విజయేంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇన్ని సంవత్సరాలు మా నాన్న ఏ మందు వేసుకున్న చలనం రాలే, కానీ ఈ అమ్మాయిని స్పర్శ తాకంగానే మా నాన్నకు చలనం వచ్చింది. ఇక విశ్వ తాతయ్య అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇటు జాను ఏమో, మా అక్క పెళ్ళండి, త్వరగా మీరందరూ రావాలి. హే జాను, మనం పైకి వెళ్దాం దా, నా రూమ్ చూపెడతాను సరేనా? ఇక విశ్వ అన్ని రూమ్లు చూపెట్టిన తర్వాత ఒక్క రూమ్కి లాక్ ఉండడంతో, ఏంటి విశ్వ ఈ రూమ్కి తాళం ఎందుకేసింది? ఏమో జాను, నాకు కూడా తెలీదు, మా నాన్న ఈ రూమ్లోకి వెళ్ళొద్దని కండిషన్ పెట్టాడు.
ఒకవేళ కానీ నేను ఈ రూమ్లోకి వెళ్ళానంటే మా నాన్న నాకు పనిష్మెంట్ ఇస్తాడు. హే విశ్వ, నాకు నవ్వొస్తుంది. ఇంకా చిన్నపిల్లలాగా ఇంకా మీ నాన్న పనిష్మెంట్ ఇస్తాడా? నీకు విషయం చెప్పడం మర్చిపోయాను జాను. ఆ రూమ్లో మా అమ్మ ఒక ఫోటో తీసుకొని వచ్చినందుకు మా నాన్న కోపంతో ఆ ఫోటోను తగులబెట్టేశాడు. అందుకే నేను ఆ రూమ్లోకి వెళ్ళను. ఇక విజయేంద్ర భార్య ఆ అమ్మాయిని చూస్తుంటే పరాయి దానిలా అనిపించట్లేదు కదండి, సొంత మనిషిలా అనిపిస్తుంది. మనకు తెలిసిన అమ్మాయిలా, మనకు బంధువులా అనిపిస్తుంది కదండి. ఇంత అదృష్టవంతులైన అమ్మాయిని కన్నారు కదా, వాళ్ళ అదృష్టవంతురాలు. ఇంకా మరి ఆ అదృష్టవంతురాలు ఎవరో ఈ పెళ్లి కార్డులో చూస్తే మనకు తెలిసిపోతుంది కదండి. ఇక విజయేంద్ర భార్య ఆ పెళ్లి కార్డు ఓపెన్ చేసి చూస్తుండగా ఇంతలో విజయేంద్రకి ఫోన్ కాల్ రావడంతో చూడలేకపోతాడు. ఇదిలా ఉండగా తులసి ఏమో ఆ నెక్లెస్ని చూస్తూ శ్రీకాంత్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. సార్, మీరు నన్ను పెళ్లి చేసుకుంటారని నేను ఊహించలేదు. అసలు నా గురించి తెలుసుకోకుండా కంపెనీ బాధ్యతలు నాకు ఇచ్చేశారు. కానీ సుపర్ణికకు నేను పెళ్లి చేసుకోవడం ఎందుకు ఇష్టం లేదు అని తులసి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో లక్ష్మి వచ్చి, అమ్మ తులసి, ఏం చేస్తున్నావమ్మా? ఏం లేదమ్మా. అమ్మ తులసి, నువ్వు అత్తారింటికి వెళ్తున్నావు. నువ్వు అత్తారింట్లో ఎలా ఉండాలో చెప్పాల్సిన అవసరం లేదమ్మా. నా బిడ్డ గురించి నాకు అన్నీ తెలుసు. ఎలా ఉండాలనో, ఎలా మెదలాలనో, ఎవరెన్ని మాటలు అన్నా పట్టించుకోకుండా మౌనంగా ఉండిపోతావమ్మా. అదే నీకు శ్రీరామరక్షమ్మ. ఎవరు ఏమన్నా పట్టించుకోకూడదమ్మా. ఇక నువ్వు అమ్మగారింటిని వదిలేసి మెట్టినింటికి వెళ్తున్నావమ్మా అనుకుంటూ లక్ష్మి తులసి మీద పడి ఏడుస్తూ ఉంటుంది. ఇటు తులసి కూడా చాలా బాధపడుతూ ఏడుస్తుంది. అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు గుర్తొచ్చినప్పుడల్లా, నాన్న గుర్తొచ్చినప్పుడల్లా తప్పకుండా వస్తానమ్మా. ఇన్ని రోజులు అందరూ నన్ను దురదృష్టవంతురాలు అన్నారు. ఇక మా ఇంట్లోనే పడి తింటూ ఉంటుంది, అయినా దీన్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు అని చాలామంది దెప్పి పొడిచారమ్మా. కానీ వాటిని పట్టించుకోలేదు, మౌనంగా ఉండిపోయాను. కానీ నాకు ఇంత మంచి సంబంధం వస్తుందని ఊహించలేదమ్మా. చెప్పాను కదా తల్లి, మంచి వాళ్లకు మంచి జరుగుతుందని. ఆ దేవునికి ఎవరితో ముడివేయాలనో అంతా దైవేచ్ఛకే తెలుసమ్మా. ఇలా లక్ష్మి మాట్లాడుతూ ఉండగా ఇంతలో శ్రీనివాస్ వచ్చి, అమ్మ తులసి, లక్ష్మి ఏం చేస్తున్నారు? ఏం లేదు నాన్న. నాన్న, మీ ఆరోగ్యం జాగ్రత్త. మీరు దేని గురించి టెన్షన్ పెట్టుకోవద్దు నాన్న. ఇంట్లో అన్నల కంటే జాను మీద నాకు నమ్మకం ఉంది. జాను చాలా మంచిగా చూసుకుంటుంది.
ఇదిలా ఉండగా వాణి సంతోషంతో, చూసారా అండి, ఆ తులసికి యాభై లక్షలు పెట్టి నెక్లెస్ కొనిచ్చాడంట. అదేందో బంగారం కాకుండా డైమండ్ నెక్లెస్ అంట అండి. మీరున్నారు దేనికి చేతన కాదు. ఏ డబ్బులు వచ్చినా ఎవరికి వడ్డీలు ఇద్దామా అనుకుంటారు. కానీ నాకేదైనా చేయించారండి మీరు? అవునా, చేయించుతా చేయించుతా. ఉన్న ఖర్చులే సరిపోవట్లేదంటే ఇంకా నీకు బంగారం కావాలంటే బంగారం. నోరు మూసుకొని పోవే ఇక్కడి నుంచి. అయినా నీకంటే ఆ హరీష్ బెస్ట్. వాళ్ళ ఆవిడకు బంగారం కొనియకున్నా కానీ అన్నీ తెచ్చి పెడతాడు, అన్నీ తినిపిస్తూ ఉంటాడు. మరి మీరెందుకున్నారండి దండగా. అవునా, సరే సరే వెళ్ళమ్మ వెళ్ళి ఇక్కడి నుంచి. ఛీ, మీకు ఎన్ని చెప్పినా వేస్టే. ఓసి పిచ్చిదానా, ఇప్పుడే కదనే మనం డబ్బులు దాచుకుంటే ఎప్పుడైనా వేరే కాపురం పెడితే ఉపయోగపడతాయి. ఇప్పుడు మనం ఖర్చు పెడితే ఎలాగే? ఇప్పుడు మా చెల్లికి పెళ్లి చేయాలట, డబ్బులు అడుగుతున్నారు. అందుకే డబ్బులు లేవు అని చెప్పేశాను. లేకపోతే మన మీద పడుతుంది. అయినా ఇవన్నీ మనకు అవసరమా చెప్పువాని? అందుకే నువ్వు సప్పుడేక నోరు మూసుకొని ఉండు. నేను చెప్పినట్టు విను, అప్పుడే మనం పైకి ఎదుగుదాం. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. ఇక ఇంతటితో రానున్న ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.